నేను ఏడిస్తేనో, నేను గొడవ పడితేనో, నేను బాధపడితేనో, నేను అల్లరి చేస్తేనో, ఏదో ఒకటి చేస్తే కానీ నేను అనుకున్నది నాకు నచ్చినట్టు, నేను చెప్పినట్టు చెయ్యట్లేదు అని చాలామంది సఫర్ అవుతూనే ఉంటారు కదా. సి ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఫస్ట్ నుంచి కూడా మనతో ఉండే ఆ పర్సన్ని మనం చూస్తూనే ఉంటాం. స్టార్టింగ్లో ఉండే కేరింగ్, స్టార్టింగ్లో ఉండే ఆ ఉత్సాహం, స్టార్టింగ్లో ఉండే ఆ అల్లరి, ఇవన్నీ కూడా కొంతకాలం గడిచిన తర్వాత మనం ఏదో అలిగితేనో లేదో అంటేనే బాగా ఏడ్చి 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 నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు ఎందుకు పట్టించుకోవట్లేదు అని మనం సతాయిస్తే వచ్చే ప్రేమైనా లేదంటే మనకి ఏదైనా తీర్చే అవసరమైనా కావచ్చు, అది ఏదైనా కానీ అది బలవంతంగా మనం అనుభవిస్తున్నట్టే, బలవంతంగా మనం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టే. వాళ్ళకి అసలు అలాంటి ప్రేమ చూపించాలి, లేదంటే అంత కేరింగ్ చూపించాలి, లేదంటే అలా తను చెప్పక ముందే నేను చెయ్యాలి అని ఉంటే మనం ఇంతలా ఏడవాలి, మనం ఇంతలా అరవాలి, మనం కోప్పడాలి అనే వరకు వాళ్ళు తెచ్చుకోరు. నువ్వు అరుస్తున్నావు అని అంటే, నువ్వు గట్టిగా చెప్తున్నావు అని అంటే అవతల వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ తగ్గిందని నువ్వు అర్థం చేసుకోవాలి. మనం ఏడిస్తేనో, లేదా మనం గొడవ పడితేనో, లేదంటే మనం అరిస్తేనో, మనం అల్లరి చేస్తేనో, మనం బ్రతిమాలుకుంటేనో, ఏదో ఒకటి చేస్తేనే మనకి అవతల వాళ్ళ నుంచి చూపించే ప్రేమైనా, జాలైనా, ఏంటంటే మనకి తీరే అవసరాలైనా ఏవైనా జరుగుతున్నాయి అని అంటే ఒకసారి నువ్వు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటో చెప్తాను, బాగా విను. ఒకటి నీకు కావాలి అని అనుకున్నప్పుడు అది నువ్వు అడిగితేనే వస్తుంది అవతల వాళ్ళ అంటే అవతల పర్సన్ దగ్గర నుంచి అంటే నువ్వు థింక్ చేయి. మీ రిలేషన్ స్టార్టింగ్లో చెప్పకుండా జరిగిపోయేది, చెప్పకుండా వచ్చేసేది. ఇప్పుడు నువ్వు ఎంత బలవంతం చేసినా కొన్నిసార్లు అది జరగట్లేదు, కొన్నిసార్లు నువ్వు ఎక్కెక్కి ఏడిస్తే కానీ అది రావట్లేదు, లేదంటే నువ్వు ఫుల్గా ఒక టూ త్రీ డేస్ గొడవ పడితే కానీ అది రావట్లేదు అని అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అవతల వాళ్ళకి నీ పట్ల అలాంటి కేరింగ్, అలాంటి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి, నీ విషయాల్లో కలుగు చేసుకోవాలి అని వాళ్ళు అనుకోవట్లేదని నువ్వు అర్థం చేసుకోవాలి. అది నువ్వు అర్థం చేసుకోకుండా అరే నేను గొడవ పడుతుంటే నా మాట వింటున్నాడులే, నేను గట్టి గట్టిగా అరిస్తే నేను చెప్పింది చేస్తున్నాడులే, లేదంటే నేను ఏదో చేస్తేనే తను కరెక్ట్గా సెట్ అవుతున్నాడు అని అనుకోవడం చాలా తప్పు, చాలా రాంగ్గా ఆలోచిస్తున్నావు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనం ఏదో చేస్తేనే వచ్చే ప్రేమ ఎన్ని రోజులు ఉంటుంది?
మన రిలేషన్ స్టార్టింగ్లో ఉన్న ప్రేమ అంతే ప్రేమ చివరి వరకు ఉంటుంది, ఉండాలి అని నేను చెప్పను. కానీ మనకి చేయాల్సిన బాధ్యతలు అనేటివి కొన్ని ఉంటాయి. అవి నేను అలిగితేనో లేదంటే అడిగితేనో జరుగుతున్నాయి అని అంటే అవతల పర్సన్కి అవి చేసే ఉద్దేశం అలాగే నడుచుకోవాలి, అప్పట్లాగే ఉండాలి అని ఉండట్లేదు అని మనం తెలుసుకోవాలి తొందరగా. అది కాదు కూడదు అని నువ్వంటే ఎన్ని రోజులు అలా చేయించుకుంటావు? ఎన్ని రోజులు అలా అడిగితే వచ్చే ప్రేమ తీసుకుంటావు? అది నిజంగా తన మనసులో నుంచి ఆ విషయమైనా లేదంటే ఆ ప్రేమైనా నీ కోసం జరగట్లేదు అని అంటే ఎన్ని రోజులు అలా నువ్వు తీసుకుంటావు? ఒకసారి నాకు చెప్పు. రియల్గా తన తనలో ఆ ప్రేమ లేదు, లేనప్పుడు నువ్వు ఏడుస్తావు. ఒక టూ త్రీ డేస్ గొడవపడి బాగా ఎక్కెక్కి ఏడుస్తావు. ఆ క్షణంకి తనకు అనిపించవచ్చు, అరే ఇంతలా ఏడిపిస్తున్నానా, ఇంతలా ఏడుస్తుంది కదా, ఏముంది ఒక రెండు మూడు రోజులు నార్మల్గా ఉంటే బెటరే కదా అని తను అనుకుంటాడు. అది ఎక్కడ వరకు ఉంటుంది? అది ఆ టూ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది, అంతకు మించి ఉండదు. మళ్ళీ నీకు ప్రేమ కావాలన్నా లేదంటే బయటికి నిన్ను తీసుకెళ్ళి తిప్పాలన్నా ఏం జరగాలన్నా సరే మళ్ళీ నువ్వు అడుక్కోవాలి, మళ్ళీ నువ్వు ఏడవాలి, మళ్ళీ నువ్వు అలగాలి. ఇన్ని చేస్తేనే వస్తుంది అంటే నువ్వు ఫస్ట్ దాన్ని స్టాప్ చేయి. నీ మైండ్ని నువ్వు కంట్రోల్ చేసుకో. ప్రతి సిచ్యువేషన్లో కూడా బ్యాలెన్స్డ్గా ఉండడం నేర్చుకో. ఒకరి నుంచి ఆ ప్రేమ రావట్లేదు అంటే నువ్వు ఫ్రస్ట్రేట్ అయిపోయి గొడవలు పడిపోయి ఎక్కువగా ఊహించేసి నాకు ఇది చేస్తావా లేదా, నువ్వు అప్పుడులాగా లేవు, నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అని గొడవలు పడే కంటే నువ్వు ఎంత గొడవ పడినా సరే తన హార్ట్ఫుల్గా నీ కోసం ఏ పని చెయ్యకపోతే నువ్వు ఎంత గొడవ పడి ఆ పని జరిగించుకున్నా అది వృధాయే. అది హార్ట్ఫుల్గా నీ నీతో చేరట్లేదు, నీ దగ్గరికి రావట్లేదు. ఇంతకు ముందు ఉండేటట్టు ఇప్పుడు లేరు, బాగా మారిపోయారు, బాగా అసలు ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు మా రిలేషన్ పట్ల అని నన్ను అడిగితే వెళ్ళిపోతాను అని నిర్ణయించుకున్న వాళ్ళని అలాగే వెళ్ళనివ్వండి. మీరు ఎంత కామ్గా ఉంటే అంత మంచిదని నేను చెప్తున్నాను. వన్స్ వాళ్ళు నీ మీద ఇష్టం చూపించట్లేదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోయిందని నీకు అనిపించిందా, వాళ్ళని అలాగే వదిలేయండి, అలాగే కామ్ అయిపోండి. నిజంగానే వాళ్ళు మీ నుండి వెళ్ళిపోతాను అని డిసైడ్ అయిపోయినా సరే వాళ్ళని హాయిగా వెళ్ళనివ్వండి, వెళ్తున్న దారిలోనే వదిలేయండి. నేను చెప్పే సలహా అయితే పర్ఫెక్ట్గా అదే. వెళ్తాను అనే ప్రేమని నువ్వు ఆపి చూసావే అనుకో, అక్కడ నీకు నరకం తప్ప ఏమీ ఉండదు.
పదే పదే నన్ను ప్రేమిస్తున్నాడా లేదా, అప్పుడు అంత ఇష్టం ఉందా లేదా, నన్ను పెళ్లి చేసుకుంటాడా లేదా, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి ఒప్పిస్తాడా లేదా, ఎన్నో ఆలోచనలతో నీ బుర్ర పాడు చేసుకొని నీ మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి నువ్వు బీపీ పెంచేసుకొని, లేదంటే నీ ఆరోగ్యం అంతా పాడు చేసుకొని తన కోసం నువ్వు ఎంత చేసినా సరే వన్స్ వెళ్ళిపోతాను అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు, ఉండరు. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు వెళ్ళిపోతాను అని నిర్ణయించుకున్న తర్వాతే, నీ మీద అనేది ప్రేమ తగ్గిపోయిన తర్వాతే ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి, నీకు కనబడతాయి. ఏంటి? ఎక్కువగా నీకు టైం ఇవ్వకపోవడం, నువ్వు చెప్పిన పని తొందరగా చేయకపోవడం, నువ్వు ఏడ్చినా సరే అవతల వాళ్ళకి ఫరక్ పడదు. నువ్వు ఎంత బాధపడుతున్నా సరే అవతల వాళ్ళకి ఏమి చీమ కుట్టినట్టు కూడా అనిపించదు. అది ఎందుకంటే అవతల వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం చేసుకుంటారు, ఏంటి ఇంక ఈ రిలేషన్లో ఉండలేను, ఈ రిలేషన్లో కొనసాగించలేను అని అవతల వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. కాబట్టి అవతల వాళ్ళు ఫిక్స్ అయిపోయిన తర్వాతే నీకు ఈ సిమ్టమ్స్ అన్నీ కనబడడం మొదలు పెడతాయి. అప్పటికే చాలా జరిగిపోతుంది వాళ్ళలో. నువ్వు తర్వాత చివర్లో నీకు చివర్లో అనిపిస్తుంది, అదేంటంటే పూర్తిగా ఆ బంధం తెగిపోయేంత వరకు వాళ్ళు ఫుల్గా ఫిక్స్ అయిపోయిన తర్వాతే నీకు అనిపిస్తుంది, ఏంటి నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూసుకోవట్లేదు, నా దగ్గరికి రావట్లేదు అని. అలాంటి బంధాన్ని పట్టి ఉంచొద్దు. అలాంటి బంధం వెనక నువ్వు ఎంత పరిగెత్తినా సరే నీకు నీ కాళ్ళు నీ మనసు అలసిపోవడం తప్ప ఏమి అసలు ప్ర వన్ పర్సెంట్ కూడా ప్రయోజనం ఉండదు. ఒకసారి థింక్ చెయ్యి నిజంగా. ఒకసారి అంటే నువ్వే ఆలోచించు, అవతల వాళ్ళు రిలేషన్లో స్టార్టింగ్లో ఉండేటట్టు లేరు అని అంటే ఇన్ కేసు వాళ్ళకి ఈ రిలేషన్ నచ్చట్లేదేమో, నీతో ఉండాలి అనిపించట్లేదు అనేది నువ్వు ఒకసారి ఆలోచించు. అది ఆలోచిస్తే నిజంగానే అవతల వాళ్ళకి నీ మీద ఇంట్రెస్ట్ లేదు అని నువ్వు అర్థం చేసుకోగలిగితే అది ఎంత కష్టమైనా, అది ఎంత బాధ ఇచ్చినా సరే వాళ్ళని అక్కడే వదిలేసి అలాగే వాళ్ళ దారిలోని వెళ్ళిపోమని మీరు వదిలేసేయండి. ఖచ్చితంగా కొన్నాళ్ళకి అన్నిటికంటే చాలా తొందరగా మార్పు వచ్చేది ఏదైనా ఉంది అంటే మనిషి మనసు. ఈరోజు నువ్వు చాలా బాధపడుతున్నావని నీకు ఎంతో అనిపించినా కొన్నాళ్ళకి, కొద్ది కాలానికి ఆ బాధ నీకే తెలియకుండా మాయమైపోతుంటుంది. సీరియస్లీ, అరే తను లేకపోతే నేను ఉండలేనేమో, తనకి నేను బాగా ఎడిక్ట్ అయిపోయాను, అసలు నేను తనని వదిలిపెట్టి ఉండలేను, తను లేకపోతే చచ్చిపోతాను అని నీకు అనిపి అంటే అలా అనిపించి నువ్వు ఉండిపోతున్నావేమో ఆ రిలేషన్లో. అది ఎంత బాధ అయినా ఎంత కష్టమైనా సరే ఒకసారి వదిలి చూడు. అవతల వాళ్ళు నిన్ను వదులుకోవాలి అని అనుకునేటప్పుడు వాళ్ళని కూడా నువ్వు వదిలేసి చూడు, ఎంత హాయిగా ఉంటుందో.
ఒక రిలేషన్లో ఇద్దరికీ సమపాలంగా ప్రేమ లేకపోయినా, కేరింగ్ లేకపోయినా సరే ఆ బంధాన్ని మనం ఎంత గట్టిగా కట్టిపెట్టి ఉంచినా అది కొన్నాళ్ళకి తెగిపోతుంది. అలాంటి బంధాల కోసం నువ్వు ప్రాకులాడితే నీ కెరియర్ మీద ఫోకస్ తగ్గిపోయి నీ జీవితం సగం దారిలోకి వెళ్ళిన తర్వాత అది ఎటు గమ్యానికి చేరాలో అనేది కూడా నీకు అర్థం అవ్వదు. అది మంచిదా చెడ్డదా, ఏం జరుగుతుందా అనేది పక్కన పెడితే, ఏం జరిగినా సరే అది నీ మంచినే ఉద్దేశించే జరుగుతుంది అనే విషయాన్ని నువ్వు గ్రహించి అలాంటి రిలేషన్లో కనుక నువ్వుంటే, అలాంటి బాధ ఏమైనా నువ్వు అనుభవిస్తుంటే, నాకు ఇది అడిగితే కానీ, అలిగితే కానీ, ఏడిస్తే కానీ, బాధపడితే కానీ రావట్లేదు అని నువ్వు అనుకుంటే ఆ రిలేషన్ని అక్కడితోనే ఆపేయి. సరేనా? ఇదే నా మంచి సలహా.